నగరపాలక సంస్థ పరిధిలోని శ్మశాన వాటికలను పరిశుభ్రంగా ఉంచాలని, గుంతలుగా ఉన్న రాజన్న పార్కు రోడ్డు వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. ప్రతి సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రజలు అందే వినతుల మేరకు శుక్రవారం పలు ప్రాంతాలలో అధికారులతో కలిసి కమిషనర్ స్వయంగా పరిశీలించారు. న్యూ బాలాజీ కాలనీలోని శ్మశానం, రాజన్న పార్కు పక్కనున్న రోడ్డు, గరుడవారధి ఆప్ ర్యాంప్ సమీపంలో చేపల విక్రయాలను, దామినేడు వద్ద ఇందిరమ్మ గృహాలను అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన వినతులను స్వయంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకున్నామని అన్నారు. న్యూ బాలాజీ కాలనీ శ్మశానంను పరిశుభ్రంగా ఉంచాలని, వచ్చే ప్రజలకు వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించామని అన్నారు. రాజన్న పార్కు వద్ద త్రాగునీటి వసతి ఏర్పాటు చేయాలని, ప్రక్కనే ఉన్న రోడ్డు గుంతలమయంగా ఉందని రోడ్డు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అలాగే మూడు రకాల డోర్ నెంబర్లను ఉన్నాయని వాటిని పరిశీలించి ఒక్కో డోర్ నెంబర్లా ఉండేలా చూస్తామని అన్నారు. ప్రధాన రహదారి ప్రక్కన గరుడవారధి ప్రక్కనే చేపలు విక్రయిస్తున్నారని ఫిర్యాదులు రావడంతో పరిశీలించి తొలగిస్తామని తెలిపారు. దామినేడు ఇందిరమ్మ గృహాలను పరిశీలించామని, ఎన్ని గృహాలలో నివాసం ఉన్నారు, ఎవరు కాపురం ఉంటున్నారు, ఖాళీగా ఎన్ని ఉన్నాయని సర్వే చేయాలని అధికారులను ఆదేశించామని అన్నారు. కమిషనర్ వెంట deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, municipal health officer doctor Yuva Anvesh Reddy, revenue officer Sethumadhav, housing అధికారులు పాల్గొన్నారు.